కరేబియన్ పిచ్లలో బౌలర్ల హవా కొనసాగుతుంది. వెస్టిండీస్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్ లో భాగంగా మొదటి టెస్ట్ తొలి రోజు ఇరు జట్లు బౌలర్లు రాణించారు. విండీస్ ఆస్ట్రేలియా బ్యాటర్లకు ట్విస్ట్ ఇస్తే ఆసీస్ బౌలర్లు విండీస్ బ్యాటర్లను బోల్తా కొట్టించారు. ఒకే రోజు ఏకంగా పద్నాలుగు వికెట్లు కోల్పోవడంతో ఈ టెస్ట్ మ్యాచ్ చాలా ఆసక్తికరంగా మారనుంది. బార్బడోస్ వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్లో తొలి రోజే ఆస్ట్రేలియా ఆలౌట్ అవ్వగా విండీస్ కూడా నాలుగు వికెట్లు కోల్పోయింది. హోమ్ గ్రౌండ్ లో వెస్టిండీస్ పేసర్లు చెలరేగి బౌలింగ్ చేయగా ఆస్ట్రేలియా సీమర్లు కూడా అద్దరగొట్టారు. మొదట విండీస్ బౌలర్ల దాటికి ఆసీస్ బ్యాటర్లు కుప్పకూలారు. ట్రావిస్ హెడ్, ఉస్మాన్ ఖవాజా కాసేపు నిలదొక్కుకున్నా మిగతా బ్యాటర్లు సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యారు. మెరుపు వేగంతో వస్తున్న బంతులను టచ్ చేయడానికి కూడా భయపడ్డారు. దీంతో ఆస్ట్రేలియా గత ముప్పై ఏళ్లలో వెస్టిండీస్ పై అత్యల్ప స్కోరు నమోదు చేసింది. ఆసీస్ నూట ఎనభై పరుగులకే ఆలౌట్ అయింది. జేడన్ సీల్స్ ఐదు వికెట్లు, షమార్ జోసెఫ్ నాలుగు వికెట్లు తీశారు. అరవై తొమ్మిది పరుగుల వ్యవధిలోనే ఆస్ట్రేలియా చివరి ఆరు వికెట్లు కోల్పోయింది. తొలి రోజే మొదటి ఇన్నింగ్స్ మొదలుపెట్టిన వెస్టిండీస్ కూడా వరుస వికెట్లు చేజార్చుకుంది. ఓపెనర్లు బ్రాత్వైట్, జాన్ క్యాంబెల్ సింగిల్ డిజిట్కే పెవిలియన్ బాట పట్టారు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి వెస్టిండీస్ జట్టు ఇరవై ఓవర్లకు నాలుగు వికెట్లు కోల్పోయి యాభై ఏడు పరుగులు చేసింది. తొలి ఇన్నింగ్స్ లో విండీస్ జట్టు మరో నూట ఇరవై మూడు పరుగులు చేసి వెనకబడి ఉంది. బ్రాండన్ కింగ్ ఇరవై మూడు, రోస్టన్ చేజ్ ఒక్క పరుగుతో క్రీజ్లో ఉన్నారు.